అనంతారం గ్రామ బిక్కవాగుపై అసంపూర్తిగా మిగిలిన బ్రిడ్జి పనులను వెంటనే పూర్తి చేయాలని రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు గ్రామ యువజన సంఘం నాయకులు. వివరాల్లోకి వెళ్తే, రాజన్న సిరిసిల్ల జిల్లా మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలంలోని అనంతారం గ్రామ యొక్క బిక్కవాగుపై బ్రిడ్జి నిర్మాణం కొరకు 2016-2017 సంవత్సరంలో ప్రారంభించారు. కానీ ఇప్పటి వరకు కూడా పనులు పూర్తి చేయలేదు. యువజన సంఘ సభ్యులు అక్కెం నాగరాజు ఈ సందర్భంగా మాట్లాడారు. గత ప్రభుత్వం బ్రిడ్జ్ నిర్మాణం పనులు ప్రారంభించి పనులను అరకొరగా నిర్మాణం చేసిందని, ఆ నిర్మాణం పూర్తి చేయాలని అప్పుడున్న ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు హెచ్చరించామని, అయినా కూడా పనులు పూర్తి చేయలేదని, నిర్మాణం పూర్తి కాక ఇల్లంతకుంట మండల కేంద్రం నుండి జిల్లాలకు వెళ్లే ప్రధాన రహదారిపై వెళ్తున్నాయని, ఎవరైనా బ్రిడ్జిపై పడి చనిపోయే అవకాశం ఉందని, ఎలాంటి ప్రమాదాలు జరగకముందే స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గతంలోనే హామీ ఇచ్చినట్లు, అయినా కూడా తాను హామీ ఇచ్చి కూడా బ్రిడ్జ్ నిర్మాణం కాకపోవడంపై ఎమ్మెల్యే గారి నుండి ఎలాంటి స్పందన లేదని, ఇప్పటికైనా ఎమ్మెల్యే స్పందించకపోతే తీవ్ర ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ గౌడ్ హామీ మేరకు నిరసనను విరమించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్, రాజు, చింటూ, భాస్కర్, అంజీ, విన్ను, కిరణ్, హరి, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.